ప్రకాశం జిల్లా గిద్దలూరు పరిధిలోని రాచర్ల Sri Venkateswara Swamy గుడిలో గత నెల జరిగిన భారీ వెండి ఆభరణాల దొంగతన కేసును పోలీసులు ఛేదించారు. వడ్లమాను శివారెడ్డి, బెట్టబోయిన ప్రవీణ్, బెట్టబోయిన ప్రదీప్లను అరెస్ట్ చేసి 7 కిలోల వెండి ఆభరణాలు, గంజాయి, మోటార్ సైకిల్ సహా పలు వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. గత నెల 23వ తేదీన గుడి తాళాలు పగలగొట్టి సుమారు 10 కిలోల వెండి అపహరించినట్లు విచారణలో వెలుగులోకి వచ్చింది. ప్రధాన నిందితుడు శివారెడ్డిపై రాష్ట్ర వ్యాప్తంగా 50 కేసులున్నట్లు పోలీసులు తెలిపారు.
గత నెల అక్టోబర్ 23వ తారీఖు మన రాచర్ల రోడ్డులోని వెంకటేశ్వర స్వామి టెంపుల్లో దొంగతనం జరిగి అమ్మవారి మరియు స్వామివారి విగ్రహాలకు అలంకరించినటువంటి సుమారు 10 కేజీల వెండి ఆభరణాలు దొంగిలించిన విషయం గిద్దలూరు ప్రజలకి, ప్రజలకు అందరూ కూడా తెలిసిన విషయం. కేసు జరిగినప్పుడు ఆ రోజు మా ఎస్పీ గారి హర్షవర్ధన్ రాజు గారి, గౌరవనీయులు హర్షవర్ధన్ రాజు గారు చెప్పిన వెంటనే ఆ రోజున ఒంగోలు నుంచి కూడా జాజిలాలు కానీ క్లూస్ టీము, అట్లాగే ఒంగోలు నుంచి కూడా క్లూస్ టీము, మళ్ళా మన మార్కాపూర్ క్లూస్ టీము, అట్లాగే అందరూ అధికారులు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసు ఖచ్చితంగా పట్టుకోవాలి అనే ఒక గట్టి ఆదేశాలు మాకు ఇవ్వడం జరిగింది ఎస్పీ గారు. ఆ రోజు నేను కూడా హుటాహుటిన వచ్చి నేరస్థలం పరిశీలించడం జరిగింది. దాని తర్వాత మాకు అందుబాటులో ఉండే అన్ని కోణాల్లో కూడా ఈ కేసుని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడం జరిగింది. ఈ క్రమంలో ఒంగోలులో ఉండే సిసిఎస్ పోలీసులైన సిఐ జగదీష్ మరియు సుధాకర్ రావు వాళ్ళ యొక్క సహాయం కూడా తీసుకోవడం జరిగింది. అందరి సహకారంతో ఈ కేసులో రాబడిన సమాచారం మేరకు వడ్లమాను శివారెడ్డి, జట్టిపోయిన ప్రవీణ్, జట్టిపోయిన ప్రదీప్ అని వీళ్ళంతా కూడా గుంటూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళు. శివారెడ్డి అనేవాడు చాలా పాత నేరస్తుడు. అనేక నేరాలు, దాదాపు ఒక 50 నేరాల్లో ఇతను అంతకుముందు కూడా అన్ని ఊళ్ళల్లో కూడా తాడేపల్లి, ఓల్డ్ గుంటూరు, పత్తిపాడు, చీరాల, బాపట్ల, ఇబ్రహీంపట్నం, వట్టిచెరుకూరు, నల్లపాడు, బద్వేలు, కందుకూరు, సింగరాయకొండ, ఒంగోలు, పిడుగురాళ్ల, జరుగుమల్లి, చీమకుర్తి, సింగరాయకొండ, త్రిపురాంతకం, మన రాచర్లలో కూడా ఒక నేరంలో ఇతను యాక్చువల్గా ఇతను రాచర్ల నేరం చేసినప్పుడు ఆ కేసులన్నింటిలో కూడా గతంలో అతను జరుగుమల్లి పోలీస్ స్టేషన్లో అరెస్టు కాబడి రీసెంట్గా అతను విడుదలైన తర్వాత కొంతకాలం అతను రాచర్ల పరిచయం ఉంది కాబట్టి రాచర్ల నుంచి గిద్దలూరు వచ్చే క్రమంలో ఈ టెంపుల్ని చూడటం జరిగింది. సో ఈ టెంపుల్